11 నుంచి సాయంత్రం 6 గంటల వరకు
మందు సీసాలు, బిర్యానీ ప్యాకెట్లు బాగా కనిపించాలండి.
మీరు కార్యకర్తలను అవమానపరుస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 10 సంవత్సరాలు అధికారంలో లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం కలిసి కుట్ర పన్ని జైల్లో పెట్టినా ఏ రోజు జగన్ నినాదం అనేది వదలలే, జగన్మోహన్ రెడ్డి వెంట నడవడం మానలే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన మోయడం అనేది మానలే. కష్టాలు నష్టాలు అన్ని ఓర్చి ఆయన ముఖ్యమంత్రిని చేసుకుని ఈ రోజు గ్రామాల్లో గర్వంగా తిరగలుగుతున్నారు. ఎందుకంటే ఏ వీధిలో వెళ్ళినా కూడా అటువైపు కానీ ఇటువైపు కానీ ప్రతి ఇంట్లో కూడా పథకాలు వచ్చినాయి, పలకరింపులు పెరిగినాయి, ప్రేమ ఆప్యాయతలు పెరిగినాయి, మా లీడర్లుగా తయారైనారు. మా కార్యకర్తలు, గ్రామ స్థాయి కార్యకర్తలు ఈరోజు లీడర్లుగా తయారైనారు. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు అనిపించుకోవడం కంటే లీడర్ అనిపించుకోవడమే గొప్ప. పదవి వల్ల ఎవరికి కూడా గౌరవం రాదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పనుల వల్ల ప్రతి కార్యకర్తకు గౌరవం పెరిగింది. గ్రామాల్లో సంతోషంగా ప్రజలు పిలుస్తూ ఉంటే సంతోషంగా వస్తున్నారు.